నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణం శ్రీధర్ గార్డెన్లో మైనార్టీ నేతల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా టీడీపీ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్లు విచ్చేశారు. ముందుగా అబ్దుల్ అజీజ్ మైనార్టీ నేతలను ఆనం శాలువలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆత్మీయ సమావేశంలో మైనార్టీ నేతల్ని ఉద్దేశించి ఆనం, అజీజ్లు ప్రసంగించారు. రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడితేనే ముస్లిం మైనార్టీ, బీసీ, బడుగు బలహీన, ఎస్సీ ఎస్టీలకు రక్షణ చేకూరుతుందని అన్నారు. పార్టీ అధికారంలోకి వస్తే అన్ని మసీదుల పర్యవేక్షణకు ఐదు వేలు, మోజన్ పదివేల రూపాయలు జీతం అదనంగా మరో ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం అందిస్తామని హామీ ఇచ్చారు. అలాగే విజయవాడ కేంద్రంలో హాజ్ హౌస్ నిర్మిస్తామని అనంతరం ఆనం, అబ్దుల్ అజీజ్ కొందరు మైనార్టీ నేతలకు పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో అనంతపురం మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్, ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మయ్య నాయుడు, మైనార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇది ఇప్పుడు నుంచి కాదు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మనల్ని ఇట్టే వాడుకుంటున్నారు, ఇట్టే వాడుకుంటున్నారు. వాడు ఒకసారి ఆలోచించండి, ప్రతి రంజాన్కి మసీదులు రిపేర్లకి, మరమ్మతులకి, పెయింట్ కొట్టుకోవడానికి, సున్నాలు కొట్టుకోవడానికి, బాత్రూమ్లు క్లీన్ చేసుకోవడానికి, రిపేర్ చేసుకోవడానికి ఇరవై ఐదు వేల నుంచి లక్ష రూపాయల దాకా ప్రతి సంవత్సరం ప్రతి రంజాన్కి ఇచ్చారు. ఏమైంది జగన్మోహన్ రెడ్డి? ఏమైంది? ఎందుకు ఇవ్వలేదు? దేవుడు ఇల్లు ఇవ్వాలి కానీ మనసు రాలేదే. నువ్వు ఇంకా మా సమాజాన్ని ఏం కాపాడతావు? మా సమాజాన్ని ఏం బాగు చేస్తావు? ఈరోజు మీరందరూ అర్థం చేసుకోవాలి, రాజకీయాలు నీచంగా మారిపోతున్నాయి, నీచంగా మారిపోతున్నాయి. మంచి నాయకుడు ఎన్నుకోవాల్సిన సమయం వచ్చింది. గతంలో లాగా ఆ పక్కింటి ఆయన చెప్పాడు, ఈయన చెప్పాడు, ఆయన చెప్పాడు అని వేయాల్సిన అవసరం లేదు. ఒక్క నిమిషం బటన్ నొక్కే ముందు, బటన్ నొక్కే ముందు ఎవరికి ఓటేస్తున్నాం, ఎవరికి ఓటేస్తే మన జీవితాలు బాగుపడతాయి, ఒక్క క్షణం ఆలోచించండి, ఒక్క క్షణం ఆలోచించండి. ఆడబిడ్డల పెళ్లిలో గతంలో కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాకముందు ఆడబిడ్డలకు పెళ్లిళ్ళు ఇస్తున్నారు. ఎంత ఇస్తున్నారు? ఒక పదిహేను వేలు ఇస్తున్నారు. అయితే సామూహిక వివాహం జరుగుతుంది. వంద మంది ఆడబిడ్డల్ని కూర్చోబెట్టి బిల్లులు చెప్పులు ఏదైనా ఇచ్చి పెళ్లిళ్ళు చేసేవారు. ఆ పెళ్లిళ్ళు మాకు వద్దు, మా బిడ్డలకి వంద మందితో పాటు ఆ స్టేజ్ పైన కూర్చోబెట్టి మాలాంటి నాయకులు ఒక వెయ్యి మంది వచ్చి ఆ పెళ్లిలు మాకు వద్దు అని, ఆ డబ్బులు వద్దు, ఆ పెళ్లిలు వద్దని చెప్పిన వాళ్ళు అనేక మంది. అయితే ఇవన్నీ మేము చంద్రబాబు నాయుడు గారికి చెప్పిన తర్వాత ఆడబిడ్డ పెళ్లి గౌరవంకి సంబంధించింది, గౌరవంగా ఉండాలి. యాభై వేల రూపాయలు ఆ రోజు ఆడబిడ్డ చేతికి పెళ్లి నాటికి ఆ అమ్మాయి చేతిలో మూడో కంటికి తెలియకుండా చెక్కించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీ. అందరికీ తెలుసు, ప్రపంచంలో ఎక్కడ లేదు. ప్రపంచంలో ఐదు కోట్ల జనాభా ఉండే ఒక రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రం ఎక్కడా లేదు, ఒక ఆంధ్రప్రదేశ్. సిగ్గుచేటు, సిగ్గుచేటు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని బాగా చేస్తుంటే మేము అవసరమే ఉంది అసలు. ముప్పై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి అని చెప్పిన వ్యక్తి ఈరోజు చంద్రబాబు అది ఈలేడు, ఇది ఈలేడు, నేను ఒక్కడే ఈయగలుగుతానని చెప్తున్నాడు. మీరు ఒకసారి అర్థం చేసుకోండి. మిమ్మల్ని అనేక విధాలుగా అనేక విధాలుగా మిమ్మల్ని మిస్లీడ్ చేస్తున్నాడు. ఈ రోజు ఏముంది సోషల్ మీడియాలో? నేను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పక్కనే మాట్లాడుతున్నట్టు మీకు ఐదు నిమిషాల్లో ఫోటో పంపొచ్చు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డితో మనమందరం కూర్చున్నట్టు ఐదు నిమిషాల్లో మీరు ఫోటో పంపొచ్చు. ఫోటో పెడుతున్నారు, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ అచ్చెన్నాయుడు తీసిమని చెప్తున్నాడని చెప్తారు, నాలుగు పర్సెంట్ భువనేశ్వరి గారు తీసిమని చెప్పారంట. ఏంటిది? రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు కానీ ఎన్డీఏతో కలిసింది తెలుగుదేశం కాదా? మీ అందరికీ గుర్తుందా? రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏతో కలిసి ఉంది. ఏమా అప్పుడు కాదు, భారతదేశంలో ఇమాములు మౌజన్లకి మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ గౌరవ వేతనం ఇచ్చింది ఎన్డీఏలో కలిసినప్పుడా కాదా? ఎవరైనా ఆపగలిగారా మనల్ని? చంద్రబాబు ఎవరైనా ఆపారా? భారతదేశంలో ఈ యొక్క రంజాన్ తోఫా, నేను ఆ ఇచ్చే సేమియా చక్కెరతో మీరు పండగ చేసుకుంటారని కాదు చెప్పింది. మనందరిలో ఒక్క కుటుంబం ఉంటుంది. పండగ రోజు కానీ పస్తుండే కుటుంబం ఒకటి ఉంటుంది. ఆ ఒక్క కుటుంబం కానీ పస్తుండడానికి వీలు లేదని ఆ యొక్క రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది.
మనం చంద్రబాబు ఇచ్చే సేమియా చక్కెర, జగన్ ఇచ్చే సేమియా చక్కెరతో పండుగ చేసుకుంటామని కాదు. ఆ ఒక్క కుటుంబం, ఆ ఒక్క ఆడబిడ్డ, ఆ ఒక్క తల్లి ఈ రోజు పండుగ చేసుకోకుండా ఉండకూడదనే ఒక ఆలోచన. ఈ రోజు నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి సేమియా చక్కెర ఇచ్చే మనసు లేదా నీకు? సేమియా చక్కెర తీసేశారు. ముస్లింల పైన ప్రేమ ఉంటే రంజాన్ తోఫా ఎవరైనా తీస్తారా? పేదవాళ్ళకి ఇచ్చే ఆ తోఫా తీస్తారా? మీకు అడుగుతున్నా, సేమియా చక్కెర ఇచ్చే మనసు లేనివాడు మీ జీవితాల్లో మీకు బంగారం చేస్తారమ్మా? మీ బిడ్డల భవిష్యత్తు బాగా చేస్తారా? మీ రిజర్వేషన్ కాపాడతారా? రోజు ఒకసారి ఆలోచించాలి. మాజీ మంత్రివర్యులు, మనందరి ప్రియతమ నాయకులు, మీ ఆత్మకూరుకి కాబోయే ఎమ్మెల్యే గారు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డితో విసిగిపోయి జగన్మోహన్ రెడ్డితో ఈ సమాజానికి ఎటువంటి లాభం లేదు అని తెలుసుకొని మళ్ళా చంద్రబాబు నాయుడు ఊరికి వచ్చిన మన ఇక్బాల్ భాయ్ గారికి, మరి అదేవిధంగా ఆత్మకూరు నాయకులందరికీ, మరి నా సోదరి సోదరులు అందరికీ పేరు పేరున అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. You have to respond. Islam అదే చెప్పేది. ఈరోజు ఒక మంచి మీటింగ్, ముస్లిం సోదరులతో ఆత్మీయ సమావేశం. మనందరము ఈ యొక్క భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక ఓటు బ్యాంక్ గానే వాడబడతా ఉన్నాం. ఈ మధ్య కాలంలో మనకు కానీ చైతన్యం వచ్చింది. ఏది మంచి, ఏది చెడు, ఎవరు మంచి నాయకులు, ఎవరు మనకు మోసం చేస్తున్నారని తెలుసుకునే శక్తి మన సమాజానికి కానీ ఈ రోజు వచ్చింది. అయితే ఈ రోజు మీరందరూ కానీ మన జీవితాలు మారాలంటే రేపు పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో సరైన వ్యక్తికి, సరైన పార్టీకి, సరైన నాయకుడికి ఎన్నుకోవాల్సిన సమయం ఆసన్నం వచ్చింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఎన్డీఏతో కలుసుకున్నాం. మీరందరూ అర్థం చేసుకోవాలి, ఎన్డీఏ మేము బీజేపీలో విలీనం కాలేదు, మేము బీజేపీలో విలీనం కాలేదు, మేము ఎన్డీఏతో ఉన్నాము. ఎన్డీఏ అంటే తెలుగుదేశం లాంటి నలభై పార్టీలు కలిసిన కూటమి ఎన్డీఏ, కూటమిలో ఉన్నాము. అలాగే ఇండియా అనేవాళ్ళు వాళ్ళు కొన్ని పార్టీస్తో కూటమితో ఉన్నారు. గతంలో ఇదే కూటమిని యూపీఏ అని పిలిచేవాళ్ళు. రోజు మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, ఒక్కొక్క పార్టీ ఆలోచనలు నలభై పార్టీలు ఉంటే వాళ్ళ ప్రాంతీయ సమస్యలు, వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ యొక్క సామాజిక పరిస్థితులు, దాన్ని బట్టి ఆ పార్టీ ఆ రాష్ట్రాల్లో వాళ్ళ మేనిఫెస్టోలు తయారు చేసుకుంటారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏతో కలవడానికి కారణం ఒకటే ఒకటి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం, ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తుని కాపాడుకోవడం.
మన ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా ఇవాళ ఎన్నికల ప్రచారంలో ఇక్కడికి వచ్చాం. మీ అందరికీ తెలుసు, గతంలో నేను ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉన్నప్పుడు మనం ఏఎస్పేట రహంతాబాద్ దర్గాని మరి జాతీయ పర్యాటక ప్రాంతంగా గుర్తించాలని, జాతీయ పర్యాటక పథంలో దాన్ని ఉంచాలని జరిగింది. అలాగే మన ఆత్మకూరులో ఉన్నటువంటి అనేక దర్గాలకి, మసీదులకి మన ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏంటక్కడ గొడవ కలిపి పెద్దలందరూ వచ్చారు, వారి సందేశం తీసుకోండి. రేపటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సంపూర్ణమైన మద్దతు మీరందరూ కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ముస్లిం మైనారిటీల సంక్షేమం కోసం ఉమ్మడి మేనిఫెస్టో విడుదల కావడం జరిగింది. ఈ ఉమ్మడి మేనిఫెస్టోలో ముస్లిం మైనారిటీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామనేటువంటి మొదటి వాగ్దానంగా ఇవాళ చెప్పడం జరిగింది. మైనారిటీలకు ముఖ్య పట్టణాల్లో ఈద్గాలకు, కబ్రస్థానాలకు స్థలాల కేటాయింపు, విజయవాడ సమీపంలో హజ్ హౌస్ నిర్మాణానికి నిధులు కేటాయించడం జరుగుతుందని చెప్పి మేనిఫెస్టోలోనే పెట్టడం జరిగింది.
భాషా కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి ఏటా వంద కోట్ల రూపాయలు కేటాయిస్తామని చెప్పి హామీ. మైనారిటీ కార్పొరేషన్ ద్వారా ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇప్పిస్తామని చెప్పినటువంటి హామీ. ఇమాం మౌజన్ ప్రతి నెల పదివేలు మరియు ఐదు వేల గౌరవ వేతనం ఇవ్వడం జరుగుతుందని, అర్హత ఉన్న ఇమామును ప్రభుత్వ ఖాజీలుగా నియమించడం జరుగుతుందని, అదే మసీదుల నిర్వహణకు ప్రతి నెల ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం, హజ్ యాత్రకు వెళ్ళే ఒక్కొక్క ముస్లింకు లక్ష రూపాయలు కేటాయించడం జరుగుతుందన్నటువంటి మాట ఇవాళ చెప్పడం జరుగుతుంది. ఇలా ప్రతి కార్యక్రమంలో మైనారిటీల యొక్క సంక్షేమం కోసం ఇవాళ చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలని మైనారిటీలకు అమలు చేసినటువంటి దాఖలాలు మనం ఎన్నో చూసాం, ఎన్నో ఉదాహరణలు చూసాం. ఇవాళ మళ్ళీ విడిపోయినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్లో ముస్లిం మైనారిటీల యొక్క భవిష్యత్తు కోసం పెద్ద ఎత్తున నిధులు కేటాయింపు చేస్తామన్న హామీ ఇవాళ ఎన్నికల మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ మీ అందరినీ ఒకటే మనం చేస్తా ఉన్నా, ఆత్మకూరు నియోజకవర్గం, అలాగే నెల్లూరు నగరం, రాపూరు, ఏఎస్పేట, ఇలా అన్ని ప్రాంతాల్లో, అనంతసాగరం, ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీలతోటి ఆమె కుటుంబానికి దాదాపు ఎనిమిది దశాబ్దాల తీయని అనుబంధం అని చెప్పి మీకు మనవి చేస్తాము. స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి నాటి మున్సిపల్ చైర్పర్సన్ మహబూబ్ ఖాన్ గారు, అలాగే మరి అలాగే రాష్ట్రంలో మన నెల్లూరు కార్పొరేషన్లో వివేకానంద రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయనతోటి అనేక మంది ముస్లిం మైనారిటీల కార్పొరేటర్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, ఇలా అందరితో సంబంధ బాంధవ్యాలు పెట్టుకుని ఎప్పటికప్పుడు మీరు మేము అందరం ఒక్కటిగా కలిసి నడిచాము. ఇవాళ కూడా నేను మీకు మనం చేస్తున్నా, నాటి ఆత్మీయ కలయిక భవిష్యత్తులో కూడా నాతో కూడా మీకు అలాంటి కలయికనే నేను కోరుకుంటున్నాను, అలాగే ఉంటానని కూడా మీ అందరికీ మనం చేస్తాను. కాబట్టి మీ అందరినీ కోరుకునేది, రేపు జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా రెండు ఓట్లు ఇస్తారు. మొదటి ఓటు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, రెండవ ఓటు ఇక్కడ ఆత్మకూరులో మీ ఎమ్మెల్యేగా పోటీలో ఉన్నటువంటి మీ ఆనం రామనారాయణ రెడ్డి గారిని నేను పోటీలో ఉన్నాను. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేయండి, తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందాం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకున్నాం. మైనారిటీ నాయకుల యొక్క ఆలోచనలకి మనందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.